అది ధర్మ ప్రతిపాదన అంటే. వాళ్ళు భర్తని ఈసడించలేదు, అంత తప్పు చేసిన వాణ్ణి, కృష్ణపాదముల కింద ఉన్నవాణ్ణి, వీడు ఎంత పుణ్యమో చేసి ఉండకపోతే ఇది ఎలా సాధ్యం అని అడిగారు. అది స్తోత్రం అంటే, అది ధర్మం అంటే నిజంగా. కాబట్టి ఈ మాటలు అడిగి, కానీ ఒక్క మాట చెప్తాం, గత జన్మలలో ఏదో పుణ్యం చేశాడు కాబట్టి నీ పాదస్పర్శ ఉంది, అది సౌకుమార్యంగా తగలలేదు, అది పరమభక్తితో తగలలేదు. అన్నమయ్య అడుగుతాడు, పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి అంటాడు. ఇలా వెళ్ళి పాదాలు చూడడం కాదు, పరమయోగీంద్రులకు భావగోచరమైన అన్న అర్థం వేరసలు. దానికి అర్థం ఏంటంటే, నేను వెంకటేశ్వర స్వామి వారిని ధ్యానం చేస్తే ఆయన కూర్చోవాలి. నిలబడి వెంకటేశ్వరుడు కనపడ్డాడు అనుకోండి, అదేం ధ్యానం? ఆయన కూర్చోవాలి, దా అని నన్ను పక్కన కూర్చోబెట్టుకోవాలి. ఇప్పుడు నన్ను పక్కన కూర్చోబెట్టుకుంటే ఆయన పాదపీఠం మీద రెండు పాదాలు పెట్టారనుకోండి, పచ్చటి పంచెలోంచి నాకు ఆ రెండు పాదాలు కనపడుతుంటే నేనేమంటాను? నేను కాదు, శంకరాచార్యుల వారే చెప్పారు, గృహీత్వా హస్తాభ్యాం, స్వామి నా చేతుల్లో ఒక్కసారి పెట్టండి అంటాను. ఇప్పుడు నేను కింద చేతులు ఎడతానా, ఆయన ఎత్తుతారా పాదాలు? నేను ఇలా రెండు చేతులు పడితే ఆయన రెండు పాదాలు ఎత్తి నా చేతుల్లో పెట్టారనుకోండి, గృహీత్వా హస్తాభ్యాం, నేను పొంగిపోయిలా పట్టుకుని అలా ఉండగలనా? శిరసి నయనే వక్షసి వహన్, వంగిపోయి ఇలా కళ్ళకిలా అద్దుకుంటే, చిన్నతనంలో పడిశం పట్టినప్పుడు మా అమ్మ పల్చటి గుడ్డలో కర్పూరం బియ్యంలో కలిపి మూట కట్టి ముక్కు దగ్గర పెట్టినప్పుడు ఎంత సౌకుమార్యంగా తిత్తిలా మూట నాకు తగిలిందో, అలా స్వామి వేళ్ల చివరి భాగములు నా లలాటమునకు తగులుతుంటే అందులోంచి ఆ చందనపు వాసన వస్తుంటే పాదాల మీద వాలి మురిసిపోయి ఒక్కసారి గుండెల మీద పెట్టుకుంటానంటే ఆయన ఇంకొంచెం పైకెత్తితే పాదముల కింద రేఖామయధ్వజుదాకలచాత పత్ర వజ్రం కుశాంబురుహ కల్ప కశంక చక్రై భవ్యైరలంకృత తలౌ పరతత్వ చిహ్నై శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని దివ్యమైన చిహ్నములను పాదముల కింద చూసి నా తల మీద పెట్టుకుని నేను ధ్యానంలో ఆనందం అనుభవిస్తే అది ధ్యానమునందు పరమ యోగీంద్రులైన వాళ్ళు మాత్రమే దర్శించే పాదాలన్నాడు అన్నమయ్య. కాబట్టి అది సాత్విక గుణంతో తాకలేదు ఈ పాదాలు, తాకే అదృష్టం, ఎక్కడో పుణ్యం ఉంది, కానీ ఈ జన్మలో సాత్వికమైనటువంటి స్పర్శ కాదది, చంపేద్దామని తాండవం చేశావు. కాబట్టి మేము మా భర్త మంచివాడు, నీ పాదాలు తగిలే అని నిర్ధారణ చెయ్యట్లేదు, పూర్వపుణ్యం ఏదో ఉంది. కానీ మేము ఒక్క మాట చెప్తున్నాం, కావున నీతడు మంచివాడనుచు చెప్పన్ రాము దుశ్శీలుండు అవునైన మేము సుభగ శ్రీభాసి వైధవ్య దుష్టాలంకారము పొందనోడెదము అనాథానాథ పాలింపవే అన్నారు. వాళ్ళు నిజమే, క్రూరుండీతడు, పరమక్రూరుడు, అసలు తన ఆహారానికి చంపడం కాదు, పైనుంచి ఎడితే చచ్చిపోయేట్టుగా చేసేశాడు. ఉండీతడు పరమక్రూరుడు, అసలు తన ఆహారానికి చంపడం కాదు, పైనుంచి ఎడితే చచ్చిపోయేట్టుగా చేసేశాడు వీళ్ళని. దుష్టాత్ముండు, పరమదుష్టమైన ఆలోచనలు ఉన్నవాడు.
అటువంటి వాడైనా కూడా మాకు మాత్రం ఒక్కటి కావాలి. వాడు ఎటువంటి వాడన్న దానితో సంబంధం లేదు. వాడు చచ్చిపోతే శుభగశ్రీబాసి మా సువాసినిత్వం పోతుంది. వైధవ్య దుష్టాలంకారము పొందనోడెదము. వైధవ్యము అనేటటువంటి దుష్టమైన అలంకారం ఉందే, భయంకరమైన అలంకారము, దాన్ని నేను వివరణ చేయను, పవిత్రమైన స్వభావం. అటువంటి అలంకారం మాకొద్దు. అలా ఎవరైనా అనాథ భర్త లేకుండా అయిపోతుంటే ఎవరిని అడుగుతారు? ఈశ్వరా రక్షించు నా భర్తనని. అనాథనాథ అని పరమేశ్వరుణ్ణి పిలుస్తారు, ఆపద మొక్కులవాడా అని పిలుస్తారు. అలాంటిది నువ్వు మమ్మల్ని అనాథల్ని చేస్తావా? అనాథానాథ పాలింపవే, అనాథలకు నాథుడివి నువ్వు, నువ్వు నాథుల్ని ఇవ్వాలి, నువ్వు నాథుల్ని తీసేస్తావా? వాడు చెడ్డవాడు నిజమే, వాడిని చంపేస్తే మేము విధవలం అయిపోతాం. ఆ దుష్టాలంకారం మాకొద్దు. కాబట్టి మమ్ము పెండ్లి చేయు మా ప్రాణవల్లభు ప్రణమిచ్చి కావు భక్తవరద నీవు చేయు పెండ్లి నిత్యంబు భద్రంబు చిన్ననాటి పెండ్లి పెండ్లి కాదు. ఇందుకు వింటారు కాళీయమర్దనం. చిన్నతనంలో మా అమ్మగారు నాన్నగారు యోగ్యమైన వరుడు అని ఇతన్నిచ్చి మాకు పెళ్లి చేశారు. ఇతన్నిచ్చి పెళ్లి చేసినప్పుడు చేతికి గాజులు వేశారు, మంగళసూత్రం కట్టించారు, నల్లపూసలు కట్టించారు, కాళ్ళకు మట్టెలు పెట్టారు, కొప్పులో పువ్వులు పెట్టారు. మాకు శుభగశ్రీ అంటే సౌభాగ్య వస్తువులు అలంకారం అయ్యాయి. మాకు పతివ్రత ధర్మం ఉంది. ఆయన ఎటువంటి వాడన్న దాన్ని బట్టి మేము ఆయన్ని గౌరవించడం కాదు, ఆయన మా భర్త పరమేశ్వర స్వరూపుడు కాబట్టి ఆయన ఉండాలని మేము కోరుకుంటాం. కాబట్టి ఆయన్ని మార్చవయ్యా. అంతేకాని అప్పుడు మా తల్లిదండ్రులు పెళ్లి చేశారు, అది నిజమైన పెళ్లి కాదు. వాళ్ళు పెళ్లి చేసినప్పుడు మా అల్లుడు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలని చేశారు, కానీ నిజంగా దీర్ఘాయుష్మంతుడిని ఇప్పుడు చేయవలసిన వాడివి నువ్వే. నీవు చేయు పెండ్లి నిత్యంబు భద్రంబు, నీవు చేసే పెళ్ళుంది అది నిత్యము భద్రము. చిన్ననాటి పెండ్లి పెండ్లి కాదు. మా నాన్న అమ్మ చేసిన పెళ్లి పెళ్లి కాదు, ఇప్పుడు నువ్వు చేసే పెళ్లి పెళ్లి. నువ్వు మా ఆయన్ని మాకు ఇచ్చావనుకో, వాళ్ళు ఇచ్చారు ఒకసారి మాకు మా ఆయన్ని, వీడు మీ ఆయనని ఇచ్చారు, అప్పుడు శుభగశ్రీ వచ్చింది, ఇప్పుడు నీ చేతిలో ఉంది, ఇప్పుడు నువ్విస్తే అది శాశ్వతం మాకు. కాబట్టి ఈశ్వరా మమ్మల్ని అనాథల్ని చెయ్యవద్దు, బిడ్డల్ని చూడు అన్నారు. అంతే, దిగిపోయాడు కిందకి. అది కాళీయ మర్దనంలో ప్రార్థన వింటే అసలు పరమేశ్వరుడి యొక్క స్తోత్రం ఏమిటో అర్థం. అందుకే కాళీయమర్దనం ఎందుకు వింటారంటే ప్రదోష వేళలో సూర్యోదయంలో ఎటువంటి అమంగళకరమైనటువంటి విషయములు తన్నుకొస్తున్నా సరే ఈశ్వరానుగ్రహం కలిగి అమంగళములు తొలగతోయబడతాయి, సమస్త విషములు విరిగిపోతాయి.